కని పెంచి ఓ ఇంటివాడిని చేసినందుకు కన్న తల్లినే ఇంటి నుంచి గెంటేశాడు ఓ ప్రబుద్ధుడు. నాగర్ కర్నూల్లో పదకొండవ వార్డుకు చెందిన ఇందిరమ్మ భర్త శ్రీనివాసాచారి పద్దెనిమిదేళ్ల క్రితమే చనిపోయాడు. అప్పటి నుంచి రెక్కల కష్టంతో పిల్లల్ని పెంచి పెద్ద చేసింది. ఇద్దరు కుమార్తెల పెళ్లిళ్లు, కుమారుడి పెళ్లి చేసి అందరినీ ఓ ఇంటి వాళ్ళని చేసింది. పెళ్లి తర్వాత కొడుకు భార్యతో వేరే కాపురం ఉంటూ తనని చూసుకోవటం మానేశాడని ఇందిరమ్మ ఆవేదన వ్యక్తం చేసింది. అమ్మ వద్దు కానీ ఆమె ఆస్తి కావాలంటూ వచ్చి తల్లిని ఇంటి నుంచి గెంటి తాళాలు వేసుకుని వెళ్లాడు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పెద్ద మనుషులతో సర్ది చెప్పినా కుమారుడి తీరు మారలేదని ఆమె వాపోయింది. పైగా పట్టెడన్నం కోసం ఐదు రూపాయల భోజన పథకం లేదా ఇరుగు పొరుగు వారిపై ఆధారపడి పూట గడుపుకోవాల్సిన దుస్థితి తీసుకొచ్చాడని కంటతడి పెట్టుకుంటోంది. ఇంటి కోసం తనను ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తున్నాడని, కనీసం ఇంటిని నాలుగు భాగాలుగా చేసి ఒక భాగమైనా ఇప్పిస్తే ఆ డబ్బుతో ఆశ్రమాలోనైనా ఉంటానని వేడుకుంటున్న ఆ తల్లి దీనస్థితి కంటతడి పెట్టిస్తోంది. స్థానికులు సైతం ఆ కుమారుడి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఏంలే, నా కొడుకు పెండ్లి చేసుకుని బయటనే బతుకుతున్నాడు. నా భర్త చనిపోయిన తర్వాత ఇద్దరు ఆడపిల్లల పెండ్లు నేనే చేసినాను. వాడు బాధ్యతలు ఏం పట్టించుకోలేదు. నాకు ఇప్పుడు ఇల్లు అమ్ముకుంటాను బెదిరిస్తున్నాడు. అక్టోబర్ ఒకటి తారీఖు నుంచి ఈ క్షణం వరకు కూడా ఇంటి తాళాలే ఉండయి. నన్ను ఇంట్లోకి రానిస్తలేడు. స్టేషన్ పోతేనేమో తాళం ఊకనే తాళం ఇయ్యమంటే ఇచ్చిన అని చెప్తున్నాడు. ఇంటికి వచ్చే వరకు తాళం వేసుకొనే ఉండడు. తిరిగి తిరిగి యాస్టకు వచ్చింది. నేను వీటితోటి ఏగలేను, అమ్ముతాను పూనుకున్నాను. నాకు మూడు భాగాలు వానికే ఇయ్యండి సార్, ఒక్క భాగం ఇస్తే రిజిస్ట్రేషన్ చేసి వెళ్ళిపోతా అని చెప్పి ఒక్క భాగం కూడా ఇయ్యనని ఇప్పటి వరకు ఇంట్లో కోలేదు. కులస్తుల దగ్గరకు పోయినా పెద్ద మనుషులు మేము చెప్పినామమ్మా ఇంటలేడు అన్నారు. స్టేషన్ కోమంటే స్టేషన్కి పోతే ఎస్ఐ సార్ చెప్పిండు పరిష్కారం, అది కూడా ఒక్క భాగం కూడా ఇయ్యను అంటున్నాడు. ఇప్పటి వరకు కూడా ఐదు రూపాయల భోజనం చేసి వస్తుండా, ఆడాడ వండుకుంటుండా. ఈ రోజైతే నాకు ఎక్కడ వెళ్ళడానికి అవుతలేదు. నేను సస్తే సస్తిని అని ఇంటి ముందరనే పడ్డా. నాకు న్యాయం చేయండి, ఒక్క భాగమన్నా ఇస్తే అమ్ముకొని ఎక్కడన్నా పోయి బతుకుతా నేను. వచ్చిన భాగం ఏమైనా ఆశ్రమంలో కట్టేసి ఆశ్రమంలో బతుకుతా. నన్ను బతకనియ్యండి, నాకు న్యాయం చేయండి.